నీవే నా జీవం, నీవే నా సర్వం.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవుని పిల్లలారా, మరొక దినం ఈ కార్యక్రమం ద్వారా మీ మధ్యలోకి రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభుపేట హృదయపూర్వక వందనాలు. మరి ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో మీరందరూ బలపరచబడాలనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. నిజంగా అల్పుడను అయోగ్యుడను దేనికి పనికిరానటువంటి వాళ్ళను, కానీ దేవుడిచ్చిన కృపను బట్టి అనేక మందికి సత్యంను బోధించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, బలమును బట్టి నేను ఆ దేవుని కోసం బలపడాలని ఆశపడ్డాను. అనేక మందిని బలపరచాలని ఆశపడ్డాను. కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తున్నారు, నా కోసం ప్రార్థన చేస్తున్నారు, చాలా సంతోషం. మరి నేను కూడా మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. నిన్నటి దినం దాదాపుగా దగ్గర దగ్గర ఐదు ఆరు వందల ఫోన్లు వచ్చాయని మరి నా టీం నాకు తెలియపరిచారు. నేను కూడా అనేక మందితో దాదాపు వంద నూట యాభై మందితో నేను కూడా మాట్లాడాను. మరి చాలామంది స్వ స్పందన చాలా బాగుంది గారు, మీ ప్రసంగాలు మేము చాలా బలపడుతున్నాం అని చెప్తా ఉన్నారు. నాది కాదండి గొప్పతనం, నాలో ఉన్నవాడు గొప్పవాడు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కేవలం నిలబడి మీ ముందర ఆకారం నేను కనపడవచ్చు, కానీ కానీ మాట్లాడేది కేవలం మీతో యేసయ్యే. హల్లెలూయా. మాట్లాడించేవాడు దేవుడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని నన్ను మరుగుపరిచి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మీరందరి వాక్యాల ద్వారా ఎన్ని వేల లక్షల మంది దీవించబడుతున్నారంటే అది దేవుని దయ, దేవుని కృప. కాబట్టి ఈ సమయంలో కూడా మరి దేవుడు మిమ్మల్ని బలపరచాలని, ఒక నూతనమైన మాటలను దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు. మరి మీరందరూ కూడా శ్రద్ధగా కొద్ది నిమిషాలు కూర్చొని వాక్యం వింటారా? వింటారని ఆశపడుతున్నాను. మరి మన పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మరి మనందరం కలిసి చదువుదాం. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ రోజున ఈ కార్యక్రమం వింటున్న మీరందరినీ దేవుడు బలపరచాలని ఒక నూతన మాటలను తీసుకొచ్చాడు. శ్రద్ధగా వినండి, వీక్షించండి. మరి మనం చదివిన భాగాన్ని మనం గమనిస్తే వెలుగు ప్రకాశించెను, వెలుగు ప్రకాశించెను. లూకా సువార్త రెండో అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం ఒకసారి. ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రభు దూత వారి యొద్దకు వచ్చింది, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది, ప్రభు మహిమ ప్రకాశించింది. హల్లెలూయా. దేవుని యొక్క వెలుగు ప్రకాశించింది. చూడండి, కొన్ని ఇంకా కొన్ని మాటలు చూపిస్తాను. అపోస్తల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చదువు. అయినను నేను దేవుని వలనైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానము పొందు వారిలో మొదటి వాడగు చేత ఈ ప్రజలను అన్ని జనులకు వెలుగు ప్రకాశింపబోవునని, వెలుగు ప్రకాశింపబోవునని. ప్రభు పునరుత్థానం ద్వారా వెలుగు కలిగింది, వెలుగు ప్రసరింపబోవునని. ఇంకొక మాట చూపిస్తా. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని మనం చదివితే, యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. దేవుడే మనకు వెలుగై ఉన్నాడు. అసలు ఎందుకొరకు ఈ వెలుగునండి? ఎందుకు దేవుడు అసలు మన మన కోసం ఈ వెలుగును ప్రకాశించాడు? ఎందుకు మనకు ఆయన వెలుగుగా ఉన్నాడు? చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం, thank you Jesus, తొమ్మిదవ వచనం అందరం కలిసి చదువుదాం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకమునకు వచ్చును, ప్రతి మనుషుని వెలిగించుచున్నది. నిజమైన వెలుగు లోకముకు వచ్చింది, ఎందుకంటే మనిషిని వెలిగించడానికి. హల్లెలూయా. ఆయన ఈ లోకానికి వెలుగులాగొచ్చాడు. ఎందుకోసం ఈ వెలుగు అంటే మనిషిని వెలిగించడానికి. హల్లెలూయా. ఈరోజు మనిషి వెలిగించబడుతున్నాడా, చీకటిలో పడివేయబడతా ఉన్నాడా? మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి మాటలు ఎందరు వింటున్నారో, నిన్ను వెలిగించడానికి దేవుడు వచ్చాడు. ఆరిపోతున్న దీపంను దేవుడు వెలిగించడానికి వచ్చాడు. hosanna గారి పాటల్లో ఒక పాట ఉంది, ఆరని దీపమై తేదీప్యమానమై కదా. ఎంత అద్భుతమైన పాట. నీ దీపం ఆరిపోకుండా దేవుడు వెలిగిస్తూ ఉంటాడు. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. హల్లెలూయా. ఆయన వెలిగించాడు, ఎందుకంటే నీ జీవితాన్ని చీకట్లో నుంచి వేరు చేయడానికి. అదే యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని మరి మనం చదువుదాం. నలభై ఆరో వచనాన్ని మనం చదువుదాం. నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండుకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. చీకటిలో నువ్వు ఉండకూడదని, చీకటిలో నువ్వు ఉండకూడదని యేసయ్య ఈ లోకానికి వెలుగులాగా వచ్చాడు, నిన్ను వెలిగించడానికి. హల్లెలూయా. ఒకప్పుడు మనందరం చీకటిలో ఉన్నవారమే. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించేను, నీలోనే నేను వెలగాలని.
ఆమేన్, హల్లెలూయా. చీకటిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని ఏం చేశాడు? వెలిగించాడు. వెలిగించినాక మనం ఏం చేయాలా? ఆయనలోనే వెలిగి వెలుగుతానే ఉండాలా, ఆయన ద్వారా వెలుగుతూ ఉండాలా. ఈ లోకంలో నువ్వు అనేక మందికి వెలుగునివ్వాలా. నీ దగ్గరికి అనేక మంది రావాలా. మా జీవితం చీకట్లో ఉంది, నన్ను కొంచెం వెలిగించయ్యా ప్రార్థన చేసి, అమ్మా నాకు సత్యమైన దేవుడు కావాలమ్మా, అమ్మా నాకు సువార్త చెప్పమ్మా, అమ్మ నా కోసం ప్రార్థన చెయ్యమ్మా. నీ వెలుగు ఎదుటోళ్ళకి ఉపయోగపడాలి, అన్ని జనులకు ఉపయోగపడాలి, భక్తిహీనులకు ఉపయోగపడాలి నీ వెలుగు. ఈరోజు నువ్వు చీకటిలో నుంచి వేరై దేవుని చేత వెలిగించబడ్డావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సూటిగా. ఆయన వెలుగు ప్రకాశించింది నీకోసమే. దేవుడే మనకు వెలుగుగా ఉన్నాడు. యేసే మనకు వెలుగు, ఈ వాక్యము మనకు వెలుగు. ఆయన చెప్తున్నాడండి మనందరికీ, ఈరోజు నువ్వు చీకట్లో ఉన్నావేమో, వేరై బ్రతకండి. నిన్ను వెలిగించడానికి దేవుడు వచ్చాడు. నీ జీవితం ఆరిపోతూ ఉందేమో, క్యాండిల్ ఏమవుతుందండి? కొద్దిసేపు తర్వాత మొత్తం అడుగు వెళ్ళిపోయి ఏమైపోతుందండి? అయిపోతుంది క్యాండిల్ జీవితం. ఈరోజు మనిషి జీవితం కూడా అంతే. ఒకనొక రోజు మన జీ మన దీపం కూడా ఆరిపోతూ వస్తుంది, జీవితం అయిపోతూ వస్తుంది, ఆయుష్ అయిపోతూ వస్తూ ఉంటుంది. కానీ ఏం చెప్తానంటే, నువ్వు మరణానికి దగ్గర పడే కొద్దీ నువ్వు ఇంకా ఎక్కువ వెలిగించాలా, ఎక్కువ వెలగాల, అనేక మంది నువ్వు వెలిగించగలగాల, నువ్వు వెలుగ వెలిగింపబడాల చీకట్లో నుంచి వేరుగా. అప్పుడు నీ కుటుంబం కూడా వెలిగించబడుతుంది, నీ పిల్లలు వెలిగించబడతారు, నీ భర్త వెలిగించబడతాడు, నీ భార్య వెలిగించబడుతుంది. చీకటి మనల్ని పాపానికి దారితీస్తుంది. చీకట్లోనే కదండి పాపాలు జరిగేది. దొంగతనాలు ఎప్పుడు జరుగుతాయి? వ్యభిచారాలు ఎప్పుడు జరుగుతాయి కదా? మోసాలు ఎప్పుడు చేస్తారు? చీకట్లోనే. మాయ, మోసం, దగ, పాపములు, దుష్కార్యములు, అతిక్రమములు, మర్డర్లు, మానభంగాలు, అత్యాచారాలు అన్నీ ఎప్పుడు జరుగుతాయండి? అర్ధరాత్రి చీకటిలో ఉన్నప్పుడు. ఉదయం పూట వెలుగులో చాలా తక్కువ. చీకటిలో జరిగిన పాపాలు ఉదయం పూట జరగవండి. చీకటిలో ఎన్నో పాపాలు చేస్తూ ఉంటారు. చీకటి నిన్ను అగాధంలోకి తీసుకెళ్తుంది, పాపము నిన్ను అగాధానికి తీసుకెళ్తుంది, తప్పు నిన్ను అగాధానికి తీసుకెళ్తుంది, పర్ నరకానికి తీసుకెళ్తుంది. కానీ ఎవరైతే వెలుగుతో ఉంటారో, వెలుగుతో నింపబడతారో, పరిశుద్ధతో ఉంటారో, పవిత్రంగా ఉంటారో వారు దేవుణ్ణి చూస్తారు. నీ జీవితం దేవుడు ధన్యకరంగా మారుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా, చూడండి ఒకసారి యోహాను సువార్త మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని అందరం ఒకసారి కలిసి చదువుదాం. పంతొమ్మిదో వచనం అందరు కలిసి చదువుదాం. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. మనుషులు దేని ప్రేమించారంట? చీకటిని ప్రేమించారు. ఈరోజు నిజంగా ఈ లోకం అంతా దేని ప్రేమిస్తుంది? చీకటిని ప్రేమిస్తూ ఉంది, పాపమును ప్రేమిస్తూ ఉంది, చెడ్డ కార్యాలను ప్రేమిస్తూ ఉంది, చెడ్డ క్రియలను ప్రోత్సహిస్తూ ఉన్నారు చాలామంది. ఆ చెయ్యి తప్పేముంది, అందులేం తప్పు ఉంది మామ, ఇందులేం తప్పు ఉందయ్యా, ఏముందయ్యా ఏముందయ్యా, తప్పేముంది తప్పేముంది కదా. ఒక పసిబిడ్డ బూతులు తిట్టాడు అనుకో, బా ఎంత బాగా మాట్లాడుతున్నాడు నా కొడుకు, ఎంత బాగా మాట్లాడుతున్నా మనవడు అని అంటది. వాడు పెద్దవాడే కొద్ది అట్నే మాట్లాడుతూ ఉంటాడు, పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మనకి అసహ్యంగా ఉంటుంది కదా. అదే చిన్నప్పుడే ఆ బిడ్డకు, నాన్న తప్పు మాట్లాడుతున్నావు, బాగా మాట్లాడు, గౌరవించి మాట్లాడు, పెద్దలను గౌరవించు, సేవకుని గౌరవించు అని చెప్తే వాడు చీకట్లో పడతాడా? లోకాన్ని ప్రేమిస్తాడా? లోక మాటలను ప్రేమిస్తాడా? లోక అలవాట్లు ప్రేమిస్తాడా? కదా. బాలుడు నడవలసిన త్రోవను వాడు నేర్పించు, పెద్దవాడైనప్పుడు దాని నుంచి వాడు తొలగిపోడని వాక్యంలో ఉంది. కాబట్టి మనము ప్రభు దగ్గరికి రావాలి, వెలిగించబడాలి. ఆత్మాదీపమును వెలుగించు యేసు ప్రభు, ఆత్మాదీపమును, నా దీపమును వెలిగించు యేసయ్యా. నా జీవితం అయిపోవచ్చింది, లోకంలో పాడైపోయింది ప్రభా, ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాను ప్రభా, నన్ను క్షమించి, ఇంతకాలం నేను బ్రతికిన పాపములు చేశాను, అతిక్రమం చేశాను, నా జీవితాన్ని స్థిరపరచు, బాగు చేయి యేసయ్యా అని ప్రభువుని అడగగలిగితే ఆయన నీ పాపములను దూరపరిచి, కడిగి పారేసి, పవిత్రపరిచి, శుద్ధిని చేసి దేవుడు నిన్ను వెలుగుతో నింపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, ఒకానొక దినమున మనం వెలుగు వలె జీవిస్తేనే పరలోకానికి పోతాం, గుర్తుపెట్టుకోండి. ఆ దినము అతి త్వరలోనే ఉంది. నువ్వు ఈ లోకంలో చీకటి సంబంధిగా నువ్వు ఉంటే దేవుణ్ణి చూడలేవు. వెలుగు సంబంధులుగా నువ్వు ఉంటే, వెలుగు సంబంధిగా నువ్వు ఉంటే దేవుణ్ణి చూస్తావు. ఈరోజు ఎలా ఉంది నీ బ్రతుకు? ఎలాగుంది నీ జీవితం? చీకటిలో ఉన్నావా, వెలుగులో ఉన్నావా? యవనస్తుడా, చాలామంది రగ్గు కప్పుకొని కదా, చీకటి మబ్బుగా ఉంటుంది, ఇల్లంతా లైట్లను ఆఫ్ చేసుకొని రగ్గు కప్పుకొని పోనోగ్రఫీ చూసేవారు. ఆడపిల్లలు లేరా, అబ్బాయిలు లేరా పోనోగ్రఫీ చూసేవారు? చాటింగ్ చేసేవారు లేరా? కామ కోరికలు కామ కోరికలు తీర్చుకునేవారు లేరా? ఎన్నో తప్పులు సెల్లులో కానీ, ల్యాప్టాప్లో కానీ, టీవీలో కానీ కదా, అన్నీ పాపాలే, రహస్యంగా పాపాలు. లైట్లు ఆఫ్ చేసుకొని టీవీ పెట్టుకొని సినిమా, ఫుల్ సౌండ్ సిస్టమ్ పెట్టుకొని సినిమా చూస్తుంది, పాపం కదా. సీరియల్ చూస్తారు, అది పాపం కదా. చీకటిని ప్రేమిస్తున్నావేమో, లోకాన్ని ప్రేమిస్తున్నావేమో. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చదవను ఒకసారి ఆ మాట మళ్ళీ ఒకసారి, యోహాను మూడో అధ్యాయము పంతొమ్మిది వచనం ఒకసారి చదువుదాము. వెలుగు లోకమునకు వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించరు. వెలుగును ప్రేమించరు, దేన్ని ప్రేమిస్తారు? చీకటిని ప్రేమిస్తారు. ఈరోజు నువ్వు చీకటిని ప్రేమిస్తున్నావా, వెలుగును ప్రేమిస్తున్నావా? తమ్ముడా, దేవుణ్ణి ప్రేమించు, దేవునితో ఉండు. ఆయన నీకోసమే వెలిగించబడ్డాడు, నీకోసమే ఈ లోకానికి వచ్చాడు, నీకు వెలుగునివ్వడానికి, నిన్ను వెలిగించడానికి ఆశతో వచ్చాడు. అన్నిటినీ విడిచిపెట్టుకొని ఈ లోకానికి దిగంబరుడిగా వచ్చాడు. అనేక మంది ఆరిపోతున్న దీపాలను నేను వెలిగించాడు. ఎంతోమంది రోగులను బాగు చేశాడు. ఎంతోమంది కన్నీరు కారుస్తున్న వారి కన్నీరుని తుడిచారు. చావు బతుకుల మధ్యలో వారిని లేపాడు, చనిపోయిన వారిని లేపాడు. ఈరోజున నా దేవుడు నిన్ను కూడా వెలిగిస్తాడు.
రా, ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థన కొడికకు రా, దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. రండి, మీరందరు కుటుంబంగా రండి, ఖచ్చితంగా మీరు వెలిగించబడతారు. మీ దీపం దేవుడు వెలిగిస్తాడు. తైలాభిషేక ప్రార్థన ఉంటుంది ఈ శుక్రవారం, ప్రత్యేకంగా ఉంటుంది. మీ కుటుంబం అందరు రండి. మా స్థలం మీ అందరికీ తెలుసు, కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అనేక మంది పాల్గొంటారు పరిసర గ్రామాల నుంచి. మీరు కూడా రండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, స్థిరపరుస్తాడు. ఏడు వారాలు నమ్మకంగా రండి. ఏడు వారాలలో మీరు అద్భుతాలు చూస్తారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మనుషులను చూసుకోవద్దు, మనుషులను చూసి మోసపోవద్దు, గుంపులను చూసి మోసపోవద్దు. ఎక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, ఎక్కడ దేవుని వాక్యం ఉంది, ఎక్కడ సత్యం ఉంది, ఎక్కడ యథార్థత ఉంది, ఎక్కడ నిజాయితీ గల సేవలో అక్కడికి రా, నువ్వు వెలిగించబడతావు. అక్కడ గుంపు బాగుంది, నువ్వు ఆ గుంపులో పడితే ఏం ప్రయోజనం? నష్టపోతావు, ఇబ్బందులు పడతావు, సమయం వృధా. కాబట్టి ఈ వాక్యము నీ కోసమే. రా యేసయ్య యొద్దకు. ఈ శుక్రవారం నేను ప్రత్యేకంగా ప్రతి తల మీద చేయబెట్టి నూనె ప్రార్థన చేయబోతున్నా. ఈ పరిసర ప్రాంతంలో ఉన్నవారు ఈ మాటలు ఎంత దూరం నుంచి వింటున్నారు, ఏడు శుక్రవారాలు నమ్మకంగా రండి, దేవుడు ఘనమైన కార్యాలు జరిగిస్తాడు. రాని జీవితాన్ని వెలిగించుకుని ఆశ ఉందా? చీకట్లో ఉన్నావా? త్రాగుబోతు వ్యసనాలతో ఉన్నావా? అల్లరితో కూడిన ఆటపాటలతో ఉన్నావా? మోహము చూపులతో ఉన్నావా? వ్యభిచారం చేస్తూ ఉన్నావా? లేదంటే అన్యాయము, దొంగతనాలు, ఎన్నెన్నో తప్పులు చేస్తూ ఈ లోకంలో బతుకుతున్నావేమో. ఇదిగో దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. Come back to Jesus. తిరిగి యేసయ్య యొద్దకు రా. యేసయ్య నీకు శాంతినిస్తాడు, యేసయ్య నీకు నెమ్మదినిస్తాడు, యేసయ్య నీ జీవితాన్ని వెలిగిస్తాడు. నీ జీవితంలో నువ్వు ముందు ఎలాగున్నావో తెలియదు, కానీ ఒక్కసారి యేసయ్య వెలిగించాక నీ జీవితము, నీ దీపం ఎన్నటికీ ఆరిపోదు. నీ దీపం ఎప్పటికీ ఆరిపోదు. అని ఊపినా సరే దేవుడు వెలిగిస్తానే ఉంటాడు, నీ జీవితాన్ని స్థిరపరుస్తూనే ఉంటాడు, బలపరుస్తూనే ఉంటాడు, ఆశీర్వదిస్తూనే ఉంటాడు. కృప వెమ్మడి కృపతో నా దేవుడు నిన్ను నింపుతానే ఉంటాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా, ఈ కార్యక్రమం ద్వారా నువ్వు వెలిగించబడాలని ఆశపడుతున్నావా? దీవించబడాలని ఆశపడుతున్నావా? ప్రభు దగ్గరికి రండి, ప్రభుతో ఉండండి, ప్రభుతో సహవాసం చేయండి. అప్పుడు దేవుని మహిమను మీరు చూస్తారు. చెడ్డ క్రియలు చేస్తూ లోకంలో లోకానుసారం జీవితం జీవిస్తే నువ్వు దేవుని వెలుగును చూడలేవు సుమి. దేవుని నామమును మహింపరచుదాం, దేవుని నామానికి మనం కీర్తి తీసుకొస్తాం, నిజమైన క్రైస్తవులుగా మనం బ్రతుకుదాం, వాక్యాన్ని ప్రేమించుదాం, సత్యాన్ని అంగీకరించుదాం. ఎందుకంటే ఈ సత్యమే మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఈరోజు చీకటి నుంచి బయటికి రా. అమ్మా, వేషధారణ క్రైస్తవ జీవితం వద్దు. ఆదివారం పూట ఉదయాన్నే వేషం వేసుకుని చర్చికి పోయి చర్చికి పోయి అయిపోయి ఇంటికి రాగానే మళ్ళీ వేషం తీసేసి ఇష్టానుసార జీవితం జీవిస్తున్నావేమో. అట్లాంటి జీవితం కాదు ప్రభుకి ఇష్టమైనది. నువ్వు వెలిగించబడితే అనేక మంది నువ్వేం చేయాలా? వెలుగులోకి నడిపించాలా. వెలిగించబడాలా, అనేక మందిని వెలిగించాలా. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మీ జీవితాన్ని దేవుడు స్థిరపరచాలని ఆశపడుతున్నాడు, బలపరచాలని ఆశపడుతున్నాడు, ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. రండి యేసయ్య యొద్దకు.
ఈ శుక్రవారం మీరందరూ వస్తారని ఆశపడుతున్నాను నేను. ఈ కార్యక్రమం చూస్తున్న వారు ఈ ఏడు శుక్రవారాలు నమ్మకంగా రండి. ప్రభు సన్నిధిలో మీకు ఆశీర్వాద భోజనాలు కూడా ఉంటాయి. మీరు దేని గురించి దిగులు పడద్దు. ఇక్కడ మీకు రూములు ఉంటాయి, అన్నీ ఉన్నాయి. మీరు దీవించబడాలా, వెలిగించబడాలా, రండి, పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని వెలిగించునుగాక. ఆయన పునరుత్థానము వెలుగు మీ మీద ప్రకాశించబడునుగాక. వాక్యమనే వెలుగు మీ మీద ప్రకాశించబడునుగాక. దేవుని నామము మీ మీద గొప్ప ప్రభావము చూపిస్తుంది ఆ రోజు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యం వింటున్నావేమో, ఇప్పుడు కూడా అదే అనాయింటింగ్ యేసు నామములో రిలీజ్ చేస్తున్నాను నేను. హల్లెలూయా. I'm releasing in the name of Jesus. నీ జీవితాన్ని దేవుడు వెలిగించునుగాక. నీ జీవితాన్ని దేవుడు వెలిగించి అనేక మందిని వెలుగులోకి నడిపించడానికి నీకు గొప్ప అవకాశం దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ప్రయాసపడండి, ఆయన నీతి అయిన రాజ్యాన్ని కట్టండి, సువార్తని వెదజల్లండి, పత్రికలు ఇవ్వండి. క్రైస్తవులు సోమరిపోతులు అయిపోయారు, పత్రికలు పంచండి. హల్లెలూయా. మీరు వేరే మతాలు చూసుకోండి, మొత్తం అన్ని వీధుల్లో తోరణాలు కట్టేస్తారు, ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చేస్తారు, వాళ్ళ దేవుళ్ళ దేవుళ్ళ గురించి సౌండ్ సిస్టమ్ ఇళ్ళ మడి తిరిగేస్తారు. మరి క్రైస్తవులు లేరండి. క్రైస్తవులు పాంప్లెట్లు అయ్యి సువార్త సభలు ఏమైనాయి? ఈరోజు సేవకులు కానీ సంఘం కానీ విశ్వాసులు కానీ అందరూ కూడా కొంచెం డీలా పడిపోయారు. అయితే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను వెలిగిస్తా, నేను నిన్ను వెలిగిస్తా, తిరిగి చేయి నా పని, అనేక మందిని వెలిగించడానికి నీకు అవకాశం ఇస్తా, నా దగ్గరకు వచ్చేసేయండి ఇంకా అని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రభు దగ్గరికి రండి, దీవించబడతావు. యేసయ్య యొద్దకు వస్తే నువ్వు దీవించబడతావు. యేసయ్య యొద్దకు వస్తే నువ్వు వెలిగించబడతావు. యేసయ్య యొద్దకు వస్తే నీ జీవితాన్ని దేవుడు నూరంతలుగా ఆశీర్వదిస్తాడు. ఈరోజు నీ జీవితం కొంచెమే ఉందేమో, తుదుకు దేవుడు ఉన్నత స్థితికి తీసుకెళ్ళబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా దగ్గరకు ఒక ఆమె వచ్చింది, ఆరు కోట్ల రూపాయల అప్పు అంట. విజయవాడ నుంచి వచ్చింది నా దగ్గరికి. ఆరు కోట్ల రూపాయల అప్పు ఆరు నెలల క్రితం వచ్చింది నా దగ్గరికి. ప్రార్థన చేశానమ్మా, దేవుడు నీకు సహాయం చేస్తాను. భర్త లేడు, భూమి ఉంది, కేవలం ఎనభై ఎకరాల భూమి ఉంది. అది కూడా తమ్ముళ్ళు అది ఇది మొత్తం అందరూ పంచుకుంటూ ఏదోదో ఆమెను తిప్పలు పెడతా ఉన్నారంట ఒక్కదే అని. నేను చెప్పాను, నీ అప్పు దేవుడు తీరుస్తాడు, నీ భూమి నీకు తిరిగి వస్తుంది అని చెప్పాక కొద్ది రోజుల తర్వాత మళ్ళీ నాకు ఫోన్ చేసి, అన్నయ్య నేను గెలిచానన్నయ్య, కోర్టులో నాకు తీర్పు సక్సెస్ వచ్చిందన్నయ్య, నా ఆరు కోట్లు నా తమ్ముళ్ళు కట్టేటట్టుగా తీర్పు వచ్చిందన్నయ్య, నా భూమిలో పది ఎకరాలు నా తమ్ముళ్ళకి ఇచ్చేసాను, డెబ్బై ఎకరాలు నా సొంతం అయిపోయింది అన్నయ్య. హల్లెలూయా. మొత్తం ఇప్పుడు ఆమె పేరు రిజిస్టర్ అయింది. చూసారా, అప్పులు తీర్చే దేవుడు, సహాయం చేసే దేవుడు, గర్భఫలం ఇచ్చే దేవుడు. ఇప్పటికీ గర్భఫలాలు దగ్గర దగ్గర మూడు నాలుగు వందల గర్భఫలాలు కలిగాయి. అతిశయంతో చెప్పట్లే నేను, తగ్గించుకుని చెప్తున్నా నేను. దేవుణ్ణి సన్నిధిలో అడుగుపెట్టి, ప్రభు మా గర్భఫలం లేదయ్యా అంటే తొమ్మిది సంవత్సరాలకు ఒక ఆమెకు మగపిల్లడు పుట్టాడు, ఇరవై సంవత్సరాలకు ఒక ఆమెకు ఆడపిల్ల పుట్టింది. ఇరవై సంవత్సరాలకు. చూసారా ఎంత అద్భుతాలు చేస్తున్నాడు దేవుడు. నీ గృహాన్ని విడిచిపెట్టి బయటికి రా, ఒకసారి ప్రయత్నం చేయి. డాక్టర్ దగ్గరికి పోతావు కదా, అక్కడ బాగుంటే ఇక్కడ బాగుందని పరిగెత్తు. ఒకసారి పరమ వైద్యుడి దగ్గరికి రా, నీ జీవితాన్ని ఎలాగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా.
ఆమె నాకు అప్పట్లో ఒక ఆరు నెలలు ఆ టైంలో ఆ ఆరు కోట్ల అప్పు తీరిపోతే నేను పలానా దేవునికి ఇస్తానని చెప్పింది. దగ్గర దగ్గర ఆమె రెండు మూడు లక్షల దాకా అమౌంట్ అప్పుడు ఏదో మందిరానికి స్టార్టింగ్ మనం ఏదో చేస్తూ ఉన్నాం, బేస్మోటం సంథింగ్ ఏదో, ఆ డబ్బులు నేను దానికోసం వాడా. చూసారా, ఈ రోజున మనిషి దీవించబడాలని, ఆశీర్వదించబడాలని దేవుడు నేను ప్ర ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తూ ఉన్నాడు. వెలుగు నీ మీద పడిందంటే చాలు, నువ్వు ప్రకాశించబడతావు. రా, చీకట్లో ఉన్నావేమో, చీకటి నుంచి వేరై దేవుని వెలుగును చూడు. రండి, శుక్రవారం మనందరం కలిసి ప్రభువుని ఆరాధించుదాం. ఉపవాస ప్రార్థన మనందరం కలిసి ప్రభువుని స్తుతించుదాం. నేను కూడా మీతో కలిసి ప్రార్థన చేయబోతున్నాను, వాక్యం అందించబోతున్నాను. మిస్ అవ్వద్దు, పాల్గొనండి. అద్భుతమైన శక్తివంతమైన ఆరాధన, బలమైన ఉజ్జీవకరమైన వాక్యం దేవుడు మిమ్మల్ని బలపరచాలని, మిమ్మల్ని వెలిగించాలని నా దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఈరోజు నీ జీవితాన్ని కాపాడుకుంటావా? తిరిగి ప్రభు దగ్గరకు వస్తే ఆయన కాపాడతాడు. నీ జీవితాన్ని చేతులారా పాడు చేసుకుంటావా? నీ ఇష్టం. దేవుడు నీ ముందు రెండు అవకాశాలు పెట్టాడు. వెలిగించే దేవుడు, లేదంటే నీకు శ్రమలు కలిగే దేవుడు. నీకు శ్రమలు కలిగిపోతాయి ఆటోమేటిక్గా. నువ్వు చీకటిని ప్రేమిస్తే నీకేమొస్తుంది? శ్రమే. అదే నువ్వు వెలుగును ప్రేమిస్తే నీకు ప్రకాశవంతమైన జీవితం దేవునికి ఇస్తాడు. అదే నువ్వు వెలుగును ప్రేమిస్తే ప్రకాశవంతమైన జీవితమును దేవునికి ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి, ఫలభరితంగా చేయండి. ఎందరైతే నీ మాటలు విన్నారు నాయన, మరి వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. వారికి ఏదైతే అవసరతలు అక్కర్లు ఉన్నాయో నాయన, మరి వాటన్నిటిని తీర్చండి ప్రభా. ప్రతి ఇబ్బందులు, ప్రతి సమస్యలు, వ్యాధి, బాధ, కష్ట నష్టాల నుంచి ఇబ్బంది పడుతున్నారేమో, బాధపడుతున్నారేమో ప్రభా, మరి జ్ఞాపకం చేసుకుని తండ్రి ప్రభా, వారికి కావాల్సిన విముక్తి అనుగ్రహించండి. సంతోషం, సమాధానంతో వారిని నింపండి, మేలుతో వారిని నింపండి, తృప్తిపరచమని నీ సన్నిధిలో వేడుకుంటూ, ఎందరైతే మరి ఫోన్లు చేస్తున్నారో ప్రభా, మరి ప్రతి ప్రార్థన వస్తూ నువ్వు కూడా వినండి ప్రభా. ఆమేన్ మాతో పాటు చెప్పండి అయ్యా, కార్యం జరిగించండి అయ్యా ప్రభా. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఆనాడే కాదు ప్రభా, ఈనాడు కూడా నువ్వు చేయగలవాడవుతావు. నేటికి నువ్వు సజీవుడవు నాయన, జరిగించండి తండ్రి, అద్భుతాలు జరిగించండి ప్రభా. ఎందరైతే మరి శుక్రవారం ఉపవాస ప్రార్థన ఈ బిడ్డలు వస్తున్నారేమో, తైలాభిషేక ప్రార్థన ఈ బిడ్డలు వస్తున్నారేమో నాయన, క్షేమంగా నడిపించండి తండ్రి. వారికి ప్రేరేపణ పుట్టించండి తండ్రి. వెళ్ళాలి, నేను కూడా వాక్యం వినాలి అని ఆశను వారికి పుట్టించమని నీ సన్నిధిలో వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు మీరు సహకరించండి, ముందుకు రండి. ఎంతో ఖర్చుతో కూడిన పని, వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉన్నాయి. మీరు దేవునికి ఇవ్వాలని ఆశపడితే, కానుకలు పంపించాలని ఆశపడితే, ఈ టీవీ పరిచర్యకి మీరు తోడుగా ఉండాలని సహకరించాలని ఆశపడితే, మీ కుటుంబం తరపున మీరు ముందుకు రావాలని ఆశపడుతున్నట్లయితే ముందుకు రండి. ఈ భారభరితమైన పరిచర్య ఎంతో ఖర్చుతో కూడిన పని కాబట్టి మీ కుటుంబం తరపున సహకరించండి, సువార్త దానం చేయండి. అనేక మందికి ప్రపంచం అంతా సత్యమైన సువార్తను అందించడానికి మీ కుటుంబం తరపున మీరు ముందుకు వస్తారని ఆశపడుతున్నాను. నేను కూడా ప్రార్థన చేస్తున్నాను. ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే వెనుకడుగు వేయకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మా ఫోన్పే లేదా అకౌంట్ డీటెయిల్స్కి మీ విరాళాలు, మీ కానుకలు పంపించి ఈ కల్వరి ప్రార్థన మందిరానికి, అదే రీతిగా మరి టీవీ మినిస్ట్రీకి మీరు ముందుకు రావాలని స్లాబ్ నిర్మాణం కోసం కూడా ప్రార్థన చేయండి. స్లాబ్ కోసం దాదాపు ముప్పై నలభై లక్షల ఇరవై నుంచి ముప్పై నలభై లక్షల దాకా డబ్బులు కావాలి. ఎందుకంటే ప్లాస్టింగ్, ఫ్లోరింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి దగ్గర దగ్గర. కాబట్టి మీరు సపోర్ట్ చేయండి, ప్రార్థన చేయండి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఆమేన్. Praise the Lord.